శ్రీ మహాగణాధిపతిభ్యో నమో నమః.
అలాగే అలాగే శివ గారు కూడా.
కానీ ఆ దురదృష్టం మన ఆంధ్ర రాష్ట్రం ఏంటండి, ఏటిస్తే అది అమ్మేస్తున్నారు.
అలాగే రెడ్డి వరలక్ష్మి జరుగుతుంది.
ముందు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చంద్రబాబు గారికి ఒక మాట చెప్పాను, సార్ ఇవన్నీ కాదు, పల్లెటూరులో పాల కేంద్రాలు ఉన్నాయి, మిల్క్ సొసైటీస్ ఉన్నాయి, ఒక్కొక్క ఇంటికి ఒక గేదెను ఇచ్చేద్దాం. గేదెలు కూడా ఆడవాళ్ళు పెంచుతారు పల్లెటూరులో, గడ్డి వేయడం, పాలు తీయడం, ఆ పాలు తీసుకెళ్ళి మిల్క్ సొసైటీలో అమ్మడం, నెలకు ఒకసారి డబ్బులు రావడం జరిగింది. ఆ ఉద్దేశంతో నాకు తెలిసి ఒకే సంవత్సరం లక్ష లక్ష గేదెలు హర్యానా రాష్ట్రం నుంచి తెప్పించి కొంతమంది పంచాం. అమ్మాయి గేదెలు పెంచుకొని మీరు పాలు పాలు అమ్ముకుంటే మీకు నాలుగు డబ్బులు వస్తాయి, ఇంటికి ఆదాయం వస్తుందని. మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత మేము ఇచ్చిన గేదెలన్నీ ఉన్నాయో లేదో సర్వే చేయించాం. సగం గేదెలు అమ్మేశారు. బతకమని ఇస్తే అమ్మాడువా, సబ్సిడీ మీద ఇచ్చారు గేదె. ఆ రోజుల్లో అరవై వేలు ఒక్కొక్క గేదె పెద్ద హర్యానాలో. అరవై వేలలో ముప్పై వేల రూపాయలు గవర్నమెంట్ పెట్టుకొని ముప్పై వేల రూపాయలు లోన్ మీద తెస్తే మూడు సంవత్సరాల తర్వాత మేము సర్వే చేసాం, ఎక్కడ గేదెలు ఉన్నాయి, ఇచ్చిన ఉండలేదా, ఫిఫ్టీ పర్సెంట్ గేదెలు అమ్మేశారు. తర్వాత రైతులు బతుకుతారని రైతులు బతుకుతారని చెప్పి మన నర్సీపట్నం నియోజకవర్గంలో, అంటే మీకు చెప్తాను, వాళ్ళకి కాదు.
ముఖ్యమంత్రి వర్యులు నై తొంభైవ దశకంలోనే ఈ డ్వాక్రా మహిళలకు అనేక ప్రోత్సాహ ప్రోత్సాహాన్ని అందించి దేశంలోనే ఒక ఉత్తమ డ్వాక్రా మహిళా సంఘాలని ప్రమోట్ చేయడంలో కానీ, వారికి ఆర్థిక సహకారం అందించడంలో కానీ, లేదా వారికి అనేక విధాలైన చేయూతను అందించడం కానీ మనందరికీ ఆనాడే దిశానిర్దేశం చేశారు. వారి యొక్క గొప్ప ఆలోచనని, వారి యొక్క దశ దిశ నిర్దేశకాన్ని మనం తీసుకుంటూ ఈరోజు ప్రతి మహిళ ఒక వ్యాపారవేత్తగా ఎదగాలి అంటే ఆమెకు మొదట కావాల్సింది తన ఆర్థిక పరిస్థితి మీద అవగాహన.
అప్పులు చేసుకుంటూ పోతే, రుణాలు మనం పెంచుకుంటూ పోతే మనం అప్పులు ఊబుల్లో కూరుకుపోతున్నాం. బ్యాంకులు కానీ మరి ఏ ఇతర ఆర్థిక సంస్థలు కానీ అనేక రుణాలు ఇస్తున్నప్పటికీ మనం ప్రైవేట్ ఫైనాన్స్లోను, ఆన్లైన్ ఈ లోన్ యాప్స్లోను మనం లోన్ తీసుకుంటూ మన అవసరానికి మన జీవితాన్ని వాడికి తాకట్టు పెట్టి మనం అప్పుల్లో కూరుకుపోతున్నాం. మనం ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే మనకు సంపాదన అవసరం. సంపాదన కావాలంటే పని తప్ప వేరే మార్గం లేదు. కష్టపడి పని చేయడం కానీ, వ్యాపారం చేయడం కానీ, పాడి కానీ, మరి ఏ ఇతర పరిశ్రమ కానీ ఒక పని ద్వారా మాత్రమే మన సంపాదన సృష్టించగలం. ఎక్కడ సంపాదన సృష్టి సృష్టి జరగదో అక్కడ ఆర్థిక అభివృద్ధి ఉండదని మనకి ఎకనామిక్స్లో ఒక గొప్ప సూత్రం ఉంది. ఎక్కడ సంపాదన సృష్టించబడదో అక్కడ ఆర్థిక అభివృద్ధి ఉండదు. మనం ఇక్కడ కేవలం అప్పుల ద్వారా మనం రొటేషన్ మాత్రమే చేస్తున్నాం. బ్యాంక్స్ దగ్గర తీసుకుంటున్నాం, ఇంకొకటి కడుతున్నాం, లేదా ఇంకొకటి దగ్గర తీసుకుంటున్నాం, డ్వాక్రా కడుతున్నాం. ఇలా మనం అప్పులు మనం రొటేట్ చేస్తున్నాం. ఈ అప్పులకి స్వస్తి పలికి మనం ఏదైనా ఒక పనిని ప్రారంభించినట్లయితే ఆ పని ద్వారా మనం కొంత సంపాదనని సంపాదించుకునే అవకాశం ఉంది. కనుక ఇక్కడ విచ్చేసిన మహిళా మనులందరూ కానీ మీరు ఆలోచించాల్సింది ఒకటే, మనం అప్పులు చేయడం మన ఉద్దేశం కాదు, ఒక పనిని చేయాలి. ఆ పని ద్వారా కొంత సంపాదన మనం సృష్టించుకోగలగాలి. ఆ పని మీకు కల్పించడానికి ఈరోజు సమగ్ర రైతు సహకార సంస్థ మీ ముందుకొచ్చి మీకు పూర్తి అవగాహన కల్పిస్తుంది. ఎలాంటి పని మహిళల్లో ఉన్న మీరు మిమ్మల్ని మూడు కేటగిరీస్గా మేము భాగించడం జరుగుతుంది. Skilled, semi skilled, unskilled. అన్స్కిల్డ్కి కావాల్సిన యూనిట్స్ వాళ్ళకి యూనిట్ రూపంలోనే ఇవ్వడం జరుగుతుంది. స్కిల్డ్కి కావాల్సిన యూనిట్ని వాళ్ళకి యూనిట్ రూపంలోనే ఇవ్వడం జరుగుతుంది. ఏ ఒక్కరికి ఇక్కడ రుణం అనేది డబ్బు రూపంలో ఇవ్వకుండా వారికి పని రూపంలో కల్పించడం ద్వారా వారికి పూర్తి భరోసాని, ఒక ఆర్థిక భరోసాని మేము కల్పించడం జరుగుతుంది. ఇందులో micro lending, micro credit, M S M E అని మూడు రకాలైన ఆర్థిక సహకారాన్ని మీకు ఇస్తున్నాం. ఏ రోజు మేము చేస్తున్న సహకారాన్ని రుణమని మేము చెప్పం, లోన్ అని చెప్పం. మీరు ఆర్థికంగా బలపడడానికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని మూడు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మొదటిది చేయూత. మీకు నాకు అంటే మహిళా మనులకి ఈ రైతు సహకార సంస్థకి మధ్య ఒక ఆర్థికపరమైన బంధాన్ని ఏర్పరచడం కోసం మీకు ఇచ్చేది మైక్రో లెండింగ్. ఇందులో వంద శాతం మనం మనకిచ్చే ఆర్థిక ఆర్థిక సహకారాన్ని మనం ఉపయోగించుకోవాలి. వంద శాతం దాని మీద పర్యవేక్షణ ఉండాలి. గతంలో ఏదైతే తప్పు జరిగిందో, గతంలో బ్యాంకర్స్ చేసిన ఈ hundred percent monitoring and hundred percent utilization వీటి మీద కాన్సన్ట్రేట్ చేయకపోవడం వలన ఇచ్చిన లోన్ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు, దేనికి ఉపయోగిస్తున్నారో తెలీదు. దాన్ని వాళ్ళు మిస్యూజ్ చేసుకొని ఆ వచ్చిన డబ్బులు పది మంది పంచుకొని మళ్ళీ నానా తంటాలు పడి ఆ డబ్బులు మళ్ళీ బ్యాంకుకి రికవర్ రికవర్ ఇస్తున్నారు. అలా కాకుండా మీరు ఏదైతే ఒక పని చేయాలనుకున్నారో ఆ పనిని మీకు మా సిబ్బంది ఉంటారు. మండలం లెవెల్లో, డివిజన్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో రకరకాల విభాగాల్లో మా సిబ్బంది మీకు సహకరిస్తూ మీకు ఒక పని కావాలంటే కా దానికి కావాల్సిన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రిపేర్ చేసి ఆ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారం మీకు కావాల్సిన లోన్ని మీకు మిషనరీ రూపంలో, అలాగే ముడిసరుకు రూపంలో, ప్యాకింగ్ రూపంలో మీకు అందించడం జరుగుతుంది.